సాధారణంగా నవగ్రహాల మార్పుల కారణంగా ఒక వ్యక్తి జీవితంలో ఉన్న జాతక పరిస్థితులన్నీ కూడా పూర్తిగా మారిపోతుంటాయి. శుభయోగం వల్ల ఎన్ని రకాల శుభాలైతే వస్తాయో అశుభ యోగాల వల్ల కూడా అలాగే వస్తుంటాయి. అయితే ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక అత్యద్భుతమైన నవపంచయోగం ఏర్పడిపోతుంది. ఇది చాలా సానుకూలమైన ప్రభావాన్ని కొన్ని రాశులపై చూడ చూపించబోతోంది. బుధుడు మరియు బృహస్పతి కలయిక నవపంచమ యోగాన్ని సృష్టించబోతుంది. అయితే ఈ యోగం ఎలా ఏర్పడబోతోందని కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ కొన్ని ఆశ్రమాల్లో అంటే ముద్గల్ జ్యోతిష్య కేంద్రానికి చెందిన ప్రముఖ జ్యోతిష్యుడు పండిట్ నందకిషోర్ ముద్గల్ స్థానిక స్థానిక కొన్ని ఆ ఆయన కొన్ని రాసుల వాళ్ళకి చెప్పిన విషయాలు ఏంటి అంటే, ఐదు వందల సంవత్సరాల తర్వాత గ్రహాల యువరాజైన బుధుడు మరియు దేవతల గురువు అయిన బృహస్పతి కలయిక మేషరాశిలో జరగబోతోంది. ఈ మేషరాశిలో ఈ ఈ రెండు గ్రహాల కలయిక వల్ల నవపంచమ యోగం సృష్టించబడబోతోంది. యోగా యోగాలన్నిటిలో కూడా నవపంచమ యోగం అత్యంత పవిత్రమైనదిగా పరిగణనలోకి తీసుకుంటారు. నవపంచ యోగం కూడా రాశిచక్రంపై సానుకూలమైన ప్రభావాన్ని చూపుతుంది మరియు దాన్ని మూసివేసిన అదృష్టాన్ని తెర తెరిపించేలాగా చేస్తుంది. దానిలో ముఖ్యంగా కనుక చూసుకున్నట్టయితే బుధుడు మరియు గురు గురు గ్రహాల కలయికతో ఏర్పడిన ఈ నామ పం నవపంచమ యోగం వల్ల మూడు రాశులు ప్రభావితం కానున్నాయి. మరి దానిలో మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి రియల్ ఎస్టేట్ లేదా వాహన కొనుగోలు చేయాలనుకునే వారికి సమయం ఖచ్చితంగా సానుకూలంగా ఉంటుంది. లేదంటే వీరు రియల్ ఎస్టేట్లో డబ్బు పెట్టుబడి పెట్టినా కూడా వీళ్ళకి లక్షల కోట్ల రూపాయలు చక్కని ప్రాఫిట్స్ లాగా వస్తాయన్నమాట. శుభ ఫలితాలను పొందుతారు. అవ అవివాహితులకు వివాహం జరుగుతుంది. దీంతో పాటు బిజినెస్ పెరుగుతుంది. కుటుంబ సంబంధాలు బలపడతాయి. అంతేకాకుండా మిథున రాశి వారికి ఈ కాలం చాలా యోగదాయకంగా ఉంటుంది. గత కొన్ని రోజులుగా వీళ్ళు కొన్ని రకాల ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు కదా. అయితే మిథున రాశి వారికి ఈ యోగం చాలా ఉపశమనాన్ని కలిగిస్తుంది, చక్కని అదృష్టాన్ని కలగజేస్తుంది. ఇక తదుపరి రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈ యోగం శుభప్రదం కానుంది. కన్యా రాశి వారి అదృష్టం మారబోతోంది. వీరికి కొంతవరకు దురదృష్టం ఉందని బాధపడుతూ ఉన్నా కూడా వాళ్ళకి అదృష్టం తలుపు తడుతుంది. ముఖ్యంగా పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తుల పట్ల ఆఫీస్లో ప్రతిష్ట పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. కుటుంబంలో ఏమైనా గొడవలున్నా కూడా అవి పూర్తిగా ముగిసిపోతాయి. మొత్తం మీద కన్య రాశి వారికి హబ్బా మళ్ళీ అదృష్టకాలం మొదలైందా నా జీవితానికి అనేలాగా పూర్తిగా దశ దిశ మారుతుంది. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. ఈ యోగం ధనుసు రాశి విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి రేపుతుంది. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎప్పటి నుంచో మీకు వివాదాలు గనక వస్తున్నట్టయితే ఆ వివాదాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలి అంటే ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెడితే అది లాభాలను కలిగించేలాగా చేస్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే వీళ్ళకి ఎన్నో రకాల విషయాల్లో శుభ ఫలితాలు, అంటే ఏదైనా ఖర్చు పెట్టాలన్నా శుభం చేకూరుతుంది అనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.